Venkateswara స్వామి ఆలయంలో అన్నప్రసాదాలు, లడ్డూ తయారీలో నెయ్యికి బదులుగా పశువుల కొవ్వు వాడారు అని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆరోపణల మీద సుప్రీంకోర్టు ఈ రోజున స్వతంత్ర సిట్ను ఏర్పాటు చేసి సిబిఐ నుంచి ఇద్దరు ఆఫీసర్లు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు ఆఫీసర్లు, కేంద్ర ఆహార భద్రతా సంస్థ నుంచి ఒక అధికారిని దర్యాప్తును కొనసాగించటానికి నియమించటం మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం. మా సమయంలో నేను కానీ సుబ్బారెడ్డి గారు కానీ టీటీడీ పాలక మండలి అధ్యక్షులుగా ఉన్న కాలంలో ఏ విధమైనటువంటి తప్పు చేయలేదని ఆ దేవదేవుని పాదాల మీదనే ప్రమాణం చేసి చెప్పటం జరిగింది. కేవలం దురుద్దేశ్యమైనటువంటి ఆలోచనలతో ఈ రకమైనటువంటి ఆరోపణలు మా మీద వేసి ఆ నిందను తుడుచుకోవటానికి మా మీద బురద చల్లటం అన్నది చాలా అన్యాయమైనటువంటి విషయం. ఈ ఆరోపణ ద్వారా దాదాపు 140 కోట్ల మంది హిందువుల మనసుల్లోకి గాఢంగా వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రతిష్టకే మచ్చగలిగే విధంగా అందరూ భావించేటువంటి పరిస్థితి ఏర్పడింది. దీని మీద మా వాళ్ళు సర్వోన్నత న్యాయస్థానానికి వెళ్ళటము, సర్వోన్నత న్యాయస్థానం దీని మీద చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వటము జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి సిట్ ఏ విధంగానూ కూడా న్యాయం చెయ్యదు అని మా భావన, అదే మా వాదన. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆయనే ఒక తీర్పును ఇచ్చి నెయ్యిలో పశువుల కొవ్వు కలిపారు అని తీర్పు ఇచ్చిన తరువాత ఆయన నియమించినటువంటి సిట్ ద్వారా ఏ రకంగానూ కూడా సరి అయినటువంటి దర్యాప్తు జరగకపోవటమే కాకుండా ఖచ్చితంగా నిర్దోషులను దోషులుగా నిలబెట్టే ప్రయత్నం కూడా జరగవచ్చును అన్నటువంటి భావన అందరిలోనూ కూడా కలిగింది. కానీ ఈ రోజున సర్వోన్నత న్యాయస్థానం ఈ రకమైనటువంటి ఆదేశాలు ఇవ్వటం మూలంగా ఆ స్వతంత్ర దర్యాప్తు సంస్థ సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో వాస్తవాలను వెలికితీసి ఏది నిజం ఏది అబద్ధం అన్నటువంటి విషయాలన్నీ కూడా అతి తొందరలో బయటికి వచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తుంది అని మాకు ప్రగాఢమైనటువంటి నమ్మిక ఉన్నది. సాక్షాత్తు దేవదేవుడే, ఆ శిఖరవాసుడే, ఆ వేదమూర్తే, ఆ శక్తిమూర్తే సర్వోన్నత న్యాయస్థానం ద్వారా ఈ రకమైనటువంటి తీర్పు ఇచ్చి వాస్తవాలను వెలికి తీసేటువంటి ప్రయత్నం చేసింది అని మనస్ఫూర్తిగా భావిస్తున్నా. నిజాలు నిగ్గుదేలుతాయి, సత్యం గెలుస్తుంది, అసత్యం ఓడుతుంది. అబద్ధాన్ని నిజం చేయటానికి ఎంత తీవ్రంగా ప్రయత్నం చేసినా అది ఇతర విషయాలలో అబద్ధం నిజంగా మారవచ్చునే కానీ ఏడుకొండలవాడి ఆలయంలో ఇలాంటి ఆటలు సాగవని, ఆయన అలాంటి వాటిల్ని క్షమించడని, తన ఆలయ ప్రతిష్టకే మచ్చగలిగించే రీతిలో ప్రవర్తించేటువంటి వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాడు అన్నటువంటి నమ్మకం మాకున్నది. ఈ దర్యాప్తు సంస్థ ద్వారా పూర్తిగా నిజాలు బయటికి రావాలని కోరుకుంటున్నాం, వస్తాయని ఆశిస్తున్నాం. అంతా మంచి జరగాలని వేదమూర్తిని ప్రార్థిస్తున్నాం.
అంటే సార్, అది ఏఆర్ డైరీ ఏదైతే మదురై ధర్మాసనంలో కూడా ఒక పిటిషన్ వేసింది. అంటే కేంద్ర ఆహార భద్రత శాఖ ఇచ్చినటువంటి నోటీసుల్లో తప్పులు ఉన్నాయి, మా దగ్గర ఎలాంటి తప్పు జరగలేదని చెప్పి ఒక డీటెయిల్ రిపోర్ట్ని సబ్మిట్ చేసింది. సో కోర్టు కూడా స్పందించి చెన్నై కింగ్స్కి సంబంధించి ఒక రిపోర్ట్ ఒకలాగా ఉంటే, ఏదైతే గుజరాత్ నుంచి వచ్చినటువంటి రిపోర్ట్ అనేది ఒకలాగా ఉందంటూ కూడా కోర్టు కూడా ప్రశ్నించినటువంటి పరిస్థితి. సో దాని మీద ఎలా చూస్తారు మీరు?
అంటే నేను దాని మీద పెద్ద లోతుగా నేను అధ్యయనం చేయలేదు కాబట్టి నేను స్పందించలేను. కోర్టు ఏ రకంగా చెప్పింది ఏంటన్నది మీరు చెప్పేటటువంటి వాటిని బట్టి అది ఏమైనా కూడా ఇప్పుడు మేమేమి ఏఆర్ డైరీ తరఫున ఒకళ్ళు తప్పించుకోము, మేము మాకు సంబంధించినటువంటి అంశం కాదు అవన్నీ కూడాను. మేము జరుగుతున్నటువంటి ఆరోపణలలో నిజమెంత అన్నటువంటి విషయం బయటికి రావాలి. మాకు ఏ సంస్థ ఏంటి అన్నది అనవసరమైనటువంటి విషయం. మీరు గుంపగొత్తగా మా హయాంలో నెయ్యికి బదులుగా ఆవు నెయ్యి, జంతువుల కొవ్వు వాడారు అని చెప్పినారు. వాడలేదు అన్నది మా వాదన. వాడలేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ వాడము, ఎంత నీచాతి నీచుడు కూడా ఇలాంటి పని చెయ్యడు, ఎంత దుర్మార్గుడైనా కూడా.
ఆరోపణలు చేసినటువంటి వాళ్ళు మాత్రం ఇక వాళ్ళ ఇంగితానికే ఇది వదిలేయాలి, ఇంత దారుణమైనటువంటి అపవాదులు కూడా వేయగలరా అని దీని మీద భగవంతుడే ఒక తీర్పు ఇస్తాడు.
సార్, ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు పైన ప్రతి ఒక్కరు కూడా హర్షిస్తూ ఉన్నారు. ఇది మొదటి నుంచి మీరు కోరుకున్నది ఇదే. ఈరోజు రావటం ఏ విధంగా అనిపిస్తుంది ఓవరాల్?
చాలా ఆనందంగా ఉంది. ఎందువల్లంటే మేము మొదటి నుంచి కోరుతున్నది అదే. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే ఆ నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వు వాడారు అని చెప్పినారో ఆ రోజే మేము చెప్పడం జరిగింది. నేను కానీ సుబ్బారెడ్డి గారు కానీ దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేయవలసినటువంటి అవసరం ఉన్నది, సిట్టింగ్ జడ్జి చేత వీలైతే విచారణ జరిపించండి అని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మరుక్షణమే మేము స్పందించటం కూడా జరిగింది. ఈ రోజున భగవంతుని రూపంలో సర్వోన్నత న్యాయస్థానమే ఆ రకమైనటువంటి తీర్పు ఇవ్వటం అన్నది చాలా చాలా ఆనందంగా ఉన్నది. దీని మీద మిగతా వాళ్ళు మమ్మల్ని విమర్శించినటువంటి వాళ్ళు కూడా స్వాగతించినట్టు నటించక తప్పదు. ఎందువల్లంటే అది నటన తప్ప వాస్తవం కాదు. ఎందువల్లంటే వాళ్లకు రాష్ట్ర సిట్టులోనే దర్యాప్తు జరిగితే బాగుంటుందనేది వాళ్ళ వాదన కదా.
అవును.
కనుక వాళ్ళు దాన్ని తప్పని పరిస్థితుల్లో ఇన్వైట్ చేయక తప్పదు.